జలేందర్, బాలయ్య.
తొందరగా రావాలి. జలంధర్ చేప. మన తెలంగాణ రాష్ట్రంలో గతంలో ఏ ప్రభుత్వాలు కూడా మన గొల్ల కురుమలను పట్టించుకున్న దాఖలాలు పోలే. ఇవాళ మన ప్రభుత్వం వచ్చినాక మన బతుకులు స్వరాష్ట్రంలో బంగారుమయమైన ఉద్దేశంతో ప్రభుత్వం ఇచ్చిన గొర్రెకు పుట్టిన ఆ గొర్రె పిల్లను బహిష్కరిస్తున్నారు, బహుకరిస్తున్నారు బహుకరిస్తున్నారు. అలాగే చేప పిల్లను బహుకరించాలని కోరుచున్నాం. అలాగే మన సిడి ఎమ్మెల్యే గారి సిడి కూడా ఇవ్వగలరని కోరుచున్నాము. దళిత మాదిగ జేఏసీ అధ్యక్షులు సంపత్ గారు కూడా ఆ మెమోరాండంతో సిద్ధంగా ఉండాలని కోరుచున్నాం. బహిష్కరిస్తారా? బహిష్కరిస్తారా? బహిష్కరిస్తారు. ఇప్పుడు మన రైతులకు చిహ్నమైనటువంటి నాగల్ని గౌరవనీయులు KTR గారికి, మన ప్రభుత్వ విప్ గంప గోవర్ధన్, మన తాజా మాజీ ఎమ్మెల్యే రవీందర్ రెడ్డి గారికి, అలాగే బీబీ పాటిల్ గారికి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు చేప పిల్లలు ఒకసారి స్టేజ్ ముంగట అందరు పక్కకు జరగాలి. ఇప్పుడు బెస్త వాళ్ళు చేప పిల్లను ఇస్తున్నారు. చేప పిల్ల పోయి పెద్ద చేప అయింది, ఆ పెద్ద చేపను ఇస్తున్నారు ఇప్పుడు. జరా.
ఏ సాగర్ అన్న ఒక నిమిషం అటు నువ్వు సార్ దగ్గర.